Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు ఇవాళ ఒక ప్రకటన చేశారు. కార్యకర్తల కోసం ఇక ప్రతి సంవత్సరం 10 కోట్ల రూపాయలు కేటాయిస్తానని, వాళ్ళ సంక్షేమం, అభివృద్ధి, వాళ్ళని ఇంకా జీవితంలో పైకి తీసుకురావడానికి, అంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి P4 కార్యక్రమం ఏదైతే ఉందో దాంట్లో ఈయన కార్యకర్తలు ఎంచుకొని వాళ్ళ కార్యకర్తలందరికీ కూడా లబ్ధి చేకూర్చాలి, ఎలాగైనా వాళ్ళని ఇంకా ఎదగేలా చేయాలి అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు. ఇక నుంచి ప్రతి సంవత్సరం కూడా 10 కోట్ల రూపాయలు కేటాయిస్తాను కార్యకర్తల సంక్షేమానికి అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు. అలాగే వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పించడానికి చెప్పుకుంటూ పోతే ఇలాగా బాగుంది, తప్పలేదు. అయితే మంత్రిగా ఆయన చేసినటువంటి పనితీరు దగ్గరికి వచ్చేసరికి ఇటీవల కాలంలో కాస్త అసహనం పాలేమైనా ఎక్కువ అవుతోందా అన్నటువంటి అనుమానాలు కలుగుతున్నాయి. స్వతహాగా ఆయనేమో ఒక ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయ వృత్తి నుంచి వచ్చినటువంటి వ్యక్తి, నారాయణ సంస్థలకు సంబంధించి ఎలాగా సేవ చేశారనేది అందరికీ తెలిసిందే. అది వాళ్ళ కుటుంబ వ్యాపారమే అనుకోవచ్చు విద్య. తర్వాత ఇప్పుడు మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు. అమరావతి నిర్మాణ పనులు చకచకా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి కార్యాచరణ ముందుకు తీసుకెళ్తున్నారు. దానికి సంబంధించి సమీక్షలు, సమావేశాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అయితే ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది, కాస్తంత సహనంగా ఉండాలి, మరి అంత ఆవేశం పనికిరాదు ఎందుకు అనాల్సి వస్తుంది అంటే ఒక్కసారి ఈ వీడియోని మీరు చూడండి.
Columns
Sir sets sir.
columns Columns
columns అక్కడ రెండు ఉన్నాయి సార్, ఇక్కడ రెండు ఉన్నాయి సార్. ఇప్పుడు ఈ రెండు ఒక్క రౌండ్ వేస్తే అయిపోతాయి సార్. నెక్స్ట్ ఈ వీక్ తర్వాత ఇవి కూడా అక్కడికి వెళ్ళిపోతాయి కదా సార్. నాలుగు సెట్లు అవుతాయి. నాలుగు సెట్లు అయితే మాక్సిమం ఒక వన్ వీక్ లో అవి కూడా కాలమ్స్ వేసేది సార్. కంటిన్యూ కాలమ్స్ అయిపోతాయి
కాలమ్స్ ఇబ్బంది లేదు సార్, సెట్స్ పెంచుకుంటారు.
ఎప్పటికైపోతా కాలమ్స్ అంతా అక్కడ ఇక్కడ.
సార్. ఫస్ట్ ఫ్లోర్ అయితే ఒక నెక్స్ట్ మంత్ 25th అవుతాయి సార్. ఎందుకంటే సార్
నెక్స్ట్ మంత్ 20 అవుతుంది. అదే నువ్వు చేసే వర్కా?
స్లాబులు చేస్తున్నారు.
మీరు సరిగా చేయట్లేదు, నువ్వు కూడా చేయట్లేదు.
వీడియోని చూశారు కదా. సో అక్కడ అమరావతి నిర్మాణ పనులకు సంబంధించి అమరావతిలో ఒకనొక బిల్డింగ్కి సంబంధించి నిర్మాణ పనులు వేగవంతం అవుతున్నాయి. దానికి సంబంధించి అక్కడ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సార్ ఈ పిల్లర్ ఇలా వేసాను సార్, ఇంకొక స్లాబ్ దానికి అంటే ఖచ్చితంగా ఇంకొక 25 రోజుల పైన పడుతుంది, ఇప్పటికిప్పుడు అంటే అది అవ్వదు అని చెప్పి. ఆ ఒక్క మాటకి అంటే ఆయనలో ఉన్న ఇంజనీర్ బయటకు వచ్చాడా ఇంకొకట నాకైతే తెలియదు, కానీ యూజ్లెస్ ఫెలో అని తిట్టడం ఎంతవరకు సమంజసం, ఎంతవరకు సమంజసం? సో ప్రతిపక్షాలకి, విపక్షాలకి వాళ్ళకి ఒక ఆయుధం ఇచ్చినట్టేగా ఇప్పుడు. తెలీదా ఆ మాత్రం? ఒక ఇల్లు కట్టాలంటే ఎంత టైం పడుతుంది, క్వాలిటీతో కట్టాలంటే ఎంత టైం పడుతుంది, దేనికి ఎలాగా అనేది వాళ్ళు చెప్తున్నారు, అదే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు ఇక్కడ లేదు నాకు రికార్డు టైంలో అయిపోవాలి. రికార్డ్ టైం ఎవడికి కావాలి బొంగు, ఎవడికి కావాలండి రికార్డ్ టైము? పటిష్టత ఎంత అనేది ఉండాలి, అది ఎంతకాలం మనగలుగుతుంది అనేది ఉండాలి, దానికి ఆలోచన ఉండాలి. అలా అని చెప్పి వాళ్ళ మీద విసుక్కుని ఈ రకమైనటువంటి అసహనం చూపిస్తే వాళ్ళు నిజంగా మనసు పెట్టి పనిచేయగలుగుతారా? అద్దె దగ్గరికి వెళ్ళి భుజం తట్టి ఎస్ ఓకే 20 రోజులు అంటున్నారు, 10 రోజుల్లో మనకేం అవదంటారా? ఏమవుతుంది ఇలా అడిగితే ఏమవుతుంది?
వాళ్ళు చెప్తారు కదా, లేదు సార్ ఇలా మనకు ఉంది, ఈ పరిస్థితులకు తగ్గట్టుగా మనం చేసుకోవాలి, బయట వాతావరణం కూడా కొంచెం బాగాలేదు కాబట్టి మనం స్లో డౌన్ అన్న పదం కాదు కానీ స్లోగా వెళ్ళడం అన్నది కాదు, డెఫినెట్గా జాగ్రత్తగా మనం చేసుకోవాలి సార్, అందుకే పనులు మెల్లగా నడుస్తున్నాయి తప్పితే ఏమీ లేదు, దీనికి ఇంత టైం పడుతుంది, ఇవి ఇంకా మనకి ఆ పిల్లర్స్ ఆరాలి, తర్వాత మళ్ళీ దాని పక్కన ఉన్నటువంటి దానికి ఇంకా వాల్స్ పైన స్లాబ్ ఇదంతా ప్రాసెస్ అవుతుంది సార్. వాళ్ళు చెప్పేటప్పుడు ఓ అవునా ఓకే, అంటే లాస్ట్ టైము ఇక్కడ ఇలా కట్టించినప్పుడు ఇంత టైం పట్టలేదు, మరి దానికి దీనికి ఏమైనా తేడా ఉందా ఇలా అడిగితే డౌట్లు వాళ్ళు చెప్తారు. చెప్పిన దాన్ని బట్టి ఓకే మనకి ఈ డెడ్ లైన్ అనేది ఉంది, మరి దీనికి చేయగలుగుతామా అని వాళ్ళని అడగాలి. కానీ నువ్వు చేసి తీరాలి, చేయడం మాత్రం ఎన్ని నెల రోజులు ఎందుకు, ఇంత ఆలస్యం ఎందుకు, యూజ్లెస్ ఫెలో ఎందుకు ఇది? ఇప్పుడు మేము కూడా తిట్టచ్చు, అలాగా మేము కూడా తిట్టచ్చు కదా. అమరావతిని అనాథలా ఆ రోజు వదిలేసి చేయాల్సిన తప్పులన్నీ చేసి తప్పుడు కోతలు కూసే వాళ్ళని శిక్షించకుండా వదిలేసిన దానికి కర్మ ఫలితం కాదా ఇప్పటిదాకా వచ్చిన దానికి? ఇప్పుడు తిట్టచ్చా మరి ఆ రోజు మీరు చేసినటువంటి తప్పులకి యూజ్లెస్ ఫెలో అని ప్రజలు? కానీ వాళ్ళు అలా అనుకోలే, అందుకే గెలిపించారు. అందుకే గెలిపించిన కార్యకర్తల కోసం 10 కోట్ల రూపాయలు పెడుతున్నాను అని చెప్పి అన్నారు కదా మంత్రి గారు. మరి అలా అన్నప్పుడు ఇక్కడ రాష్ట్ర ప్రజల రాజధాని కదా ఇది, దానికి ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత సంయమనంతో ఎంత సహనంతో ఉండాలి, అది కొంచెం ఆలోచించుకోవాలి. ఇటీవల అందుకే అన్నది ఆయనకి సహనం అనేది కాస్త లోపిస్తోంది, ఆ టెన్షన్ వల్ల ఇంకో వల్ల నాకైతే తెలియట్లేదు కానీ సహనం అనేది కాస్త లోపిస్తోంది. అది పక్కన పెట్టేస్తే, ఆ కోపాన్ని దాన్ని పక్కన పెట్టేసి ఆలోచిస్తే ఖచ్చితంగా ప్రజలకి నమ్మకం ఉంది, ప్రకటనలు మాత్రమే కాదు పనులు కూడా జరుగుతున్నాయని చెప్పి నమ్ముతున్నారు కాబట్టి ప్రజలు భరోసాగా ఉంటారు. లేదు మేము ఇలాగే తిట్టుకుంటూ వెళ్తాము, వాళ్ళ ఆత్మగౌరవం దెబ్బతీస్తాము ఇలా చెప్తే కష్టం సార్. సో మనకి రికార్డులు వద్దండి, మనకి రికార్డులు వద్దు, మనకి చరిత్ర కావాలి, స్థిరపడిపోవాలి మన చరిత్ర అనేది. ఆంధ్ర రాష్ట్ర రాజధాని అమరావతి అంటే ప్రపంచం మొత్తం కూడా మాట్లాడుకోవాలి. వీళ్ళు చేసేటువంటి తప్పుడు ప్రచారాలని ముందు తిప్పికొట్టండి, అంతేగాని ఇలాగ అక్కడ పనిచేసే వాళ్ళ మీద అసహనం చూపించొద్దు అని అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.